Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. మనందరము కూడా ఆత్మీయంగా జీవించాలి, పరిశుద్ధంగా బ్రతకాలి, విశ్వాసంలో ఇంకొక అడుగు ముందుకు వేయాలి అని కోరుకుంటూ ఉంటాం. అయితే కొంతమంది జీవితంలో ఎలాంటి మార్పు కనబడకుండానే క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నారు. క్రైస్తవ జీవితాన్ని జీవిస్తున్నప్పటికీ కొన్ని బలహీనతలను బట్టి పాపానికి అవకాశమిస్తూ జీవించే వాళ్ళు కూడా ఉన్నారు. ఇంకొంతమంది మందిరానికి వెళ్తూనే ఉంటారు, అలాగని వాళ్ళు ఆచరించాల్సినవన్నీ కూడా ఆచరిస్తూనే ఉంటారు. ఇలా దేవునికి వ్యతిరేకంగా మనం జీవిస్తున్నప్పటికీ కూడా దేవుడి నుండి ఎలాంటి శిక్షలు మనకు రావు కొన్నిసార్లు. అలా రాకపోయేసరికి ఇంకా ధైర్యం వచ్చేస్తుంది. నేనేం చేస్తూ ఉన్నా దేవుడు నన్ను కనికరించేస్తున్నారు, నేను ఎలా ప్రవర్తించినా దేవుడు నన్ను ఆశీర్వదిస్తున్నారు అని చాలా హుషారుగా ఉంటూ ఉంటారు. అందుకే దేవుడు ఇలా అంటున్నారు, ఏమనంటే యెషయా గ్రంథం 57వ అధ్యాయం 11వ వచనంలో, నీవు కల్లలాడి నన్ను జ్ఞాపకము చేసుకొనకపోతివి, బహుకాలము నుండి నేను మౌనముగా నుండినందునే గదా నీవు నాకు భయపడుటలేదు అని. గమనిస్తే దేవుడు మౌనంగా ఉండడం ద్వారా మనం ఆయనకు భయపడ్డం లేదు. అవును, కొన్నిసార్లు మనం పొరపాట్లు చేసినప్పుడు దేవుడు చూసి చూడనట్లుగా ఉంటారు. అయితే దేవుడు చూసి చూడనట్లుగా ఉన్నారు కదా, నన్నేమి అనడం లేదు కదా అని మనం ఇంకా వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు. అలాగే అవే పొరపాట్లతో అదే పాపంలో మనం కొనసాగుతూ ఉండకూడదు. అవిధేయతను విడిచిపెట్టి దేవుని వైపు తిరిగితే తప్పకుండా మనం దేవుని యొక్క కనికరాన్ని పొందుకుంటాం. మన జీవితంలో పొరపాట్లు అనేవి కలుగుతూనే ఉంటాయి. అయితే అలాగే ఆ పొరపాట్లలో మనం జీవించకూడదు. మనుషులం కదా, బలహీనతలు ఉంటాయి. కొన్నిసార్లు తప్పడుగులు వేస్తూ ఉంటాం, కొన్నిసార్లు తొందరపాటుతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం, మరి కొన్నిసార్లు పరిస్థితులను బట్టి తప్పిపోతూ ఉంటాం. అయితే ఇలాంటి సమయంలో వెంటనే మనం దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడాలి. ఇలా దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపడితే దేవుని కనికరాన్ని పొందుకుని మనం ఆశీర్వదించబడతాం. అంతేకాని నేనేం చేసినా దేవుడు నన్నేం అనడం లేదు, ఎలా ప్రవర్తించినా పర్వాలేదు, మందిరానికి రావచ్చు, ఇష్టం వచ్చినట్లుగా జీవించవచ్చు అని మనం అజ్ఞానంగా గనక ఆలోచన చేసి దేవుడు ఏమి అనడం లేదు కదా అని మనకి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తే మాత్రం ఒక రోజున దానికి లెక్క అప్పచెప్పాల్సి ఉంటుంది. అందుకే దేవుడు అంటున్నారు, ఇంకెన్నిసార్లు నన్ను ఏడిపిస్తారు, ఇంకా ఎన్నిసార్లు వాక్యం వింటున్నప్పటికీ భయం లేకుండా జీవిస్తున్నారు అని. కారణం ఏంటి? నేను మిమ్మల్ని ఏమి అనడం లేదనే కదా, ఏ శిక్ష మీకు విధించడం లేదనే కదా, నేను మౌనంగా ఉన్నాననే కదా మీరు ఇంకా పాపాలు చేస్తూ ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతున్నారు అని.
ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవునికి వ్యతిరేకమైతే ఎక్కడా బ్రతకలేమండి. మనుషులకు వ్యతిరేకమైతే మరొక చోట, మరొక ప్రాంతానికి, మరొక ప్రదేశానికి వెళ్ళి బ్రతకొచ్చు. కానీ దేవునికి వ్యతిరేకమైతే మనం ఎక్కడా కూడా సుఖంగా బ్రతకలేము అనే సంగతి మనం గమనించాలి. దేవుడు ఎందుకని మరి చూస్తూ కూడా మౌనంగా ఉన్నారు తెలుసా? ఇప్పటికైనా తెలుసుకుంటుంది, ఇప్పటికైనా పాపాన్ని విడిచిపెడతాడు, ఇప్పటికైనా పొరపాట్లను గమనిస్తారు, ఇప్పటికైనా నా వైపు తిరుగుతారు, ఇప్పటికైనా నా వైపు తిరిగి పశ్చాత్తాప పడతారేమో అని దేవుడు మౌనంగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే దేవుడు ఇలాంటి అవకాశాన్ని ఇస్తున్నప్పుడే మనం కూడా మనసు మార్చుకొని ఆయన వైపు తిరగలిగితే మనం కనికరించబడతాం. లేకపోతే హఠాత్తుగా వచ్చే శిక్షను మనం అనుభవించాల్సి ఉంటుంది. వాక్యం సెలవిస్తుంది, దుష్క్రియకు తగిన శిక్ష శీఘ్రముగా కలగపోవుట చూచి మనుష్యులు భయము విడిచి హృదయపూర్వకముగా దుష్క్రియలు చేయుదురు అని ప్రసంగి గ్రంథం 8వ అధ్యాయం 11వ వచనంలో. గమనించారా? మన క్రియలకు దేవుని నుండి వెంటనే శిక్ష రాకపోయేసరికి ఇంకా ఇష్టం వచ్చినట్లు, కోరుకున్నట్లు, హృదయం ప్రేరేపించినట్లు భయం లేకుండా ప్రవర్తిస్తున్నామని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అవునండి, అందుకే దేవుడు మరొకసారి అయోగ్యులమైన మనతో దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పటికైనా గ్రహిద్దాం, దేవుడు ఏ శిక్షను విధించడం లేదు కదా, నన్నేమి అనడం లేదు కదా అని అలాగే ఇష్టం వచ్చినట్లుగా జీవించకుండా జాగ్రత్తగా దేవుని యందు భయము కలిగి దేవుని వైపు తిరిగి పశ్చాత్తాపం కలిగి క్షమాపణ అడిగి శిక్షను తప్పించుకుందాం, ఆశీర్వదించబడదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధన గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. దేవా, మీరిచ్చిన క్షేమానికే వందనాలు. తండ్రి, మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటున్న విధానానికే వందనాలు. దేవా, మీ వాక్యం సెలవిస్తుంది, మీరు కొన్నిసార్లు మౌనంగా ఉంటే దాన్ని మేము చాలాసార్లు గ్రాంటెడ్గా తీసుకుని మాకు ఏ శిక్ష రావట్లేదు కదా, దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం వస్తూనే ఉంది కదా అని మేమే ఆ కృపను తండ్రి నిష్ప్రయోజనంగా మార్చుకుంటున్నాం. ఆ కృపని హేళన చేస్తున్నాం. మీరు చూపిస్తున్న కృపని ఇంకా వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నాం. దేవా, అలాంటి అజ్ఞాన హృదయం మాలో నుంచి తీసివేసి నీ యందు భయభక్తులు కలిగి తండ్రి మేము విశ్వాసంలో అడుగు ముందుకు వేయడానికి సహాయం చేయండి. ఎందుకు అంటే ఏదో ఒక్కరోజు శిక్ష వస్తే దాన్ని తట్టుకోలేం. ఎందుకు అంటే ఎక్కడైనా మీరున్నారు, ఎక్కడికి వెళ్ళినా మీరున్నారు. అయ్యా, ఒక గిన్నె నిండాలి అంటే ఒక బొట్టు బొట్టు నీరుతో నిండుతూ ఉన్నప్పుడు ఏదో ఒక్క ఆఖరి బొట్టుతోనే అది నిండుతుంది. కనుక దేవా, ఆ ఆఖరి బొట్టు వరకు మేము వేచి ఉండకుండా ముందుగానే మా జీవితాలను సరిచేసుకునే కృపను మాకు దయచేయండి.
తండ్రి, ఈ దినమంతా కూడా దేవా మా పనుల్లో, మా ప్రయాణాల్లో మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి నడిపించండి. అయ్యా, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మరి ముఖ్యంగా ప్రభా ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి చదువుల్లో మీరే తోడుగా ఉండండి. చదివింది జ్ఞాపక శక్తి పెంచి ప్రభా చదివింది గుర్తుంచుకునే కృపను దయచేయండి. బలహీనంగా ఉన్న వారిని ముట్టి బలపరచండి అయ్యా. రోగులుగా ఉన్న వారిని ముట్టి స్వస్థపరచండి తండ్రి. ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను, ప్రతి కుటుంబాన్ని తండ్రి మీరు మరొక్కసారి పేరు పేరున జ్ఞాపకం చేసుకుని కుటుంబాల్లో ఉన్న ప్రతి లోటును కూడా మీరు తీర్చి సరిచేసి నీ సాక్షులుగా నిలబెట్టుకోమని యేసునామంలో అడిగి వేడుకొని ప్రార్థించి ఉన్నాము తండ్రి. ఆమేన్.